అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కనబడుతున్న చెట్టు పేరు మరలా మాతంగి చెట్టు అండి. ఇది ఇది దేనికి ఉపయోగిస్తారంటే, మన భార్య మన మాట వినకపోయినా, మన భర్త మన మాట వినకపోయినా, మీ ఇంట్లో తరచుగా గొడవలు వస్తున్నా ఈ మందుకు మీరు ఒకసారి ఉపయోగించండి. ఆ తర్వాత మీ భార్య మీరు చెప్పినట్లు మీ చెప్పు చేతిలో ఉంటుంది. మీ భర్త కూడా చెప్పినట్టు వింటాడు. ఎప్పుడు మీ ఇంట్లో తరచుగా గొడవ రాకుండా ఉంటుందండి. ఇది మంచి కోసమే కానీ చెడు కోసం అయితే కాదండి. ఇది మరుగు మందు అనేది మన పూర్వీకుల నుంచి ఉన్నది. దీనివల్ల మనకు ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇది మంచికి ఉపయోగించుకోవాలి కానీ చెడుకు మాత్రం ఉపయోగించుకోకూడదు. ఇది భార్యాభర్తలు కాదండి, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. మన బంధుమిత్రులు మన మాట వినకపోయినా, తరచుగా మనకు ద్వేషిస్తున్న వాళ్ళు కూడా మీరు ఒకసారి పెట్టి చూడండి. మీ చెప్పినట్టు మీ చెప్పు చేతిలో ఉంటారు వాళ్ళు. ఒకసారి పెట్టి చూసిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత మీరే అనుకుంటారు నిజమా అబద్ధమా అని. చూడండి, ఇది మా గురుగారి నెంబర్ అండి. ఇది మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా కానీ కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇదే విధంగా ఇంకోటి, మేము వశీకరణ పూజ ద్వారా కూడా వశీకరణ పూజ చేస్తామండి. ఇది ఇంకా మీకు ఏ విధంగా కావాలన్నా కానీ మా గురువు గారి నెంబర్ కాల్ చేయండి. డిస్ప్లే ఉన్న నెంబర్ కనబడుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి మా గురువు గారితో మాట్లాడవచ్చు అండి.